హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది కనిపిస్తుంది ఏంటో తెలుసు కదా, కుకుంబర్ అంటే పొట్లకాయ. ఇది చాలామంది తింటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పచ్చడి చేస్తూ ఉంటారు, కొంతమంది కూర కూడా వండుతూ ఉంటారు, కొంతమంది నేరుగా తీసుకుంటారు. అలా తినేటప్పుడు ఏంటంటే చాలామంది దీన్ని పొట్టు తీసి తింటారండి. కానీ అలా పొట్టు తీసి తినేటప్పుడు ఏంటంటే దానిలో ఉండే విటమిన్స్ అనేవి పోతాయి. మనం తినేటప్పుడు పిల్లలకి ఇచ్చినా మనం తిన్నా పొట్టు తీయకుండా తింటేనే ఇందులో విటమిన్ అనేది ఉంటుందండి. దీనిలో వచ్చేసి ఏంటంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని ఇలాగైతే ముక్కలు అయితే చేసుకొని దీనిలో పీచు పదార్థం అనేది బాగా ఎక్కువగా ఉందండి. మనకు ఉండేటువంటి మలబద్ధక సమస్య అనేది దూరం అయిపోతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ కూడా బాగుంటుంది, మలబద్ధక సమస్య అనేది కూడా ఉండదు. దోసకాయ తొక్కలో ఏంటంటే విటమిన్ కే అనేది ఉందండి. ఇది శరీరం జుట్టుకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని పొట్టు తీయకుండా ఉంటే చాలా చాలా మంచిది. చాలామంది దోసకాయ తినేటప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటారు. పొట్టు తీసి తినటం వల్ల చాలా దానివల్ల ఏంటంటే ప్రయోజనాలు అనేవి తక్కువగా ఉంటాయి. పొట్టు తీయకుండా తింటేనే దీనికి వచ్చేసి బలం ఎక్కువగా ఉంటుందండి. దోసకాయ ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అయితే దోసకాయలో చాలా విటమిన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. కొంతమంది ఏంటంటే లావుగా ఉంటారు కదా, వాళ్ళకి డైట్లో ఉపయోగించుకుంటే చాలా చాలా మంచిదండి. జుట్టు పెరుగుదలకు కూడా చాలా చాలా వేసవి కాలంలో ఇది చాలా బాగా ఎక్కువగా తీసుకుంటారు. ఎందుకంటే ఇందులో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పళ్ళతో పాటు దీన్ని ఎక్కువగా తీసుకుంటారండి. అంటే వేసవిలో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఆ టైంలో తింటే చాలా మంచిది. ఈ మధ్య ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కాబట్టి దీన్ని తినడం తగ్గిస్తే మంచిది. మనం చాలామంది సలాడ్స్లో వాడుతూ ఉంటారు, నెక్స్ట్ వచ్చేసి కర్రీలో వాడుతూ ఉంటారు, ఇంకా పచ్చళ్ళు చేస్తూ ఉంటారు చాలామంది. కానీ నేరుగా తీసుకుంటే చాలా చాలా మంచిదండి. దోసకాయ ఏంటంటే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండడం వల్ల శరీరం అనేది చాలా చల్లబడుతూ ఉంటుందండి. దీనిలో విటమిన్లు, ఖనిజాలు కూడా అధికంగా ఉన్నాయి. తినేటప్పుడు అయితే ఎలాంటి తప్పు అయితే అసలు చేయొద్దండి. ఎందుకంటే చాలామంది పిల్లలకు పెట్టినా మనం పెట్టినా పొట్టు తీసి పెడతారు. ఇలా పెట్టడం వల్ల దానిలో ఉండేటువంటి విటమిన్స్ అనేవి పోతాయి. అలా కాకుండా పొట్టు తీయకుండా తింటే చాలా చాలా మంచిదండి. చాలామంది ఏంటంటే పొట్లకాయ బరువు తగ్గాలని వాడుతూ ఉంటారండి. బరువు తగ్గడానికి చాలా చాలా మంచిగా ఇది ఉపయోగపడుతుంది. ఇది మనం తీసుకున్నట్లయితే ఇది మనం తినేటప్పుడు మనకి ఎక్కువ కడుపు నిండిన ఫీలింగ్ అయితే ఇస్తుందండి. దానివల్ల ఏంటంటే మనం ఫుడ్ అనేది తక్కువగా తీసుకుంటాము. ఇది తీసుకున్నట్లయితే చాలా చాలా మంచిదండి. మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి.